హలో అండి అందరికీ. మేము భోగి రోజున మా విలేజ్ వెళ్ళామన్నమాట. మా విలేజ్కి వెళ్ళటానికి ప్రైవేట్ బస్ అయితే కత్తిపూడి సైడ్ వెళ్తుంది. ఆర్టీసీ అయితే సామర్లకోట నుంచి వెళ్తామన్నమాట. ఇది వచ్చేసి పాతగయ అని శివుడు టెంపుల్ ఉంటుందండి, చాలా ఫేమస్ పిఠాపురం దగ్గర. తర్వాత మేమైతే పిఠాపురం నుంచి ప్రైవేట్ బస్ కాబట్టి గొల్లప్రోలు, చేబ్రోలు, కత్తిపూడి ఇలా అయితే ఊర్లు వస్తాయి. కత్తిపూడి నుంచి 18 కిలోమీటర్లు అనమాట. మనం కారులో వెళ్ళాలి అనుకుంటే ఈ ఊర్లన్నీ తిరగాల్సిన అవసరం లేదు, హైవే నుంచి వెళ్ళిపోవచ్చు అనమాట. మా ఊరు కూడా కత్తిపూడికి 18 కిలోమీటర్లు అలా ఉంటుంది. మేము చిన్నప్పుడు చదువుకున్నప్పుడు శాంతి ఆశ్రమంలో చదివామన్నమాట. ఈ బస్సు కూడా శాంతి ఆశ్రమం బస్సు అని ఉంటుందన్నమాట. మా చిన్నప్పుడు ఇదే బస్సులో వెళ్ళి వచ్చేవాళ్ళం. కానీ అప్పటి నుంచి ఇదే బస్సు ఉంది, కానీ చిన్న చిన్న మార్పులు అయితే చేశారు. ఇది వచ్చేసి కత్తిపూడి అనమాట. మనం పై నుంచి హైవే ఉంది కదా, అటు నుంచి వెళ్ళాలి అంటే అన్నవరం, వైజాగ్ అలా వస్తుందన్నమాట. మా ఊరికి వెళ్ళే దారి చాలా చిన్నగా ఉంటుంది. చుట్టూ అయితే పచ్చని పొలాలు, టేకు ఎక్కువగా ఉంటుందండి. ఇక్కడ టేకు చెట్లు ఎక్కువగా ఉంటాయి. అలానే రోడ్ చూసారు కదా, ఒక బస్సు వెళ్ళింది అంటే బండి కూడా వెళ్ళటానికి కష్టం అనమాట. ఇది వచ్చేసి మేము చదువుకున్న స్కూల్ అండి. ఇక్కడ చిన్నగా వీడియో అయితే తీసామన్నమాట. శాంతి ఆశ్రమం అని చాలా బాగుంటుంది. ఇక్కడ చూపించుతున్నాం కదా, దీని లోపలికి వెళ్తే చాలా పెద్దదన్నమాట ఆశ్రమం అని ఉంటుందన్నమాట. అది నెక్స్ట్ ఎప్పుడన్నా మేము మా ఊరు వెళ్ళినప్పుడు ఆ వీడియో కూడా తీస్తాము. మేము వెళ్ళింది మా అమ్మగారికి పెద్ద అక్క అనమాట. అంటే మా పెద్ద కన్నమ్మ వాళ్ళ ఇంటికైతే మేము వెళ్ళాము భోగి రోజు. మా నాన్నగారు ఆర్టీసీ డ్రైవర్ అనమాట. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా, 10 years back మా నాన్నగారు కాకినాడ వచ్చేసారనమాట. ఇప్పుడు జూలైలో రిటైర్మెంట్ అయిపోతుంది. రిటైర్మెంట్ అయిపోయాక మళ్ళీ మా విలేజ్ వెళ్ళిపోతారు. మేము అప్పుడు పండక్కి ఇంకా సమ్మర్ హాలిడేస్లో అయితే మా విలేజ్ వెళ్ళటానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఎందుకు అంటే మేము 10 years అయిందండి నేను వెళ్ళి, చాలా రోజులు అయింది మా విలేజ్ వెళ్ళి. ఇప్పుడే వెళ్ళామన్నమాట సంక్రాంతికి. మా ఊర్లో అయితే బస్సులు చాలా తక్కువ అనమాట. అంటే ఆర్టీసీ బస్సు ఉంటుంది. ఇది సామర్లకోట నుంచి వచ్చే ఆర్టీసీ బస్సు అనమాట. దానికి ఆపోజిట్లో వచ్చే బస్సు వచ్చేసి ప్రైవేట్ బస్ అనమాట. ఇది కత్తిపూడి నుంచి వస్తుంది అనమాట. ఇది రోజుకి 3 సార్లు తిరుగుతుంది. ఆర్టీసీ బస్సు కూడా రోజుకి 3 సార్లు తిరుగుతుంది అనమాట. అంటే 2 ఆర్టీసీలు ఉంటాయి, ఒక ప్రైవేట్ ఉంటుందన్నమాట. మా ఊరికి బస్సులు అయితే చాలా తక్కువ అండి. మా ఊర్లో అన్ని కొండలు ఎక్కువ ఉంటాయన్నమాట. చుట్టూ కొండలు ఉంటాయి. మేమైతే చిన్నప్పుడు కొండ ఎక్కేవాళ్ళం అనమాట. మా పిల్లలకు కూడా చూపిందామని చెప్పేసి, జిష్ణు కూడా ఎప్పుడు ఈ ఊరికి రాలేదు, ఇదే ఫస్ట్ టైం రావడం. జిష్ణు పుట్టాక ఈ ఊరికి రాలేదన్నమాట. అందుకే ఈ కొండ ఎక్కుదామని చెప్పేసి జిష్ణు, నేను, కార్తీక్ అయితే వచ్చాము.
తర్వాత మా అక్క, మా అక్క పిల్లలు, మా పెద్దక్క పిల్లలు అందరూ కూడా కింద ఉండిపోయారనమాట. మేము రాము అని చెప్పేసి, అసలు వాళ్ళు రూటే లేదు రూటే లేదు అని చెప్పేసి అన్నారనమాట. రాము అన్నారని చెప్పేసి నేను, కార్తీక్, జిష్ణు అయితే వీడియో కోసం వెళ్దామని చెప్పేసి ముగ్గురం వెళ్తున్నాం అనమాట. వెళ్తుంటే మీరే వెళ్ళి వచ్చేయండి, మేము రాము అనేసి వాళ్ళు కింద ఉండిపోయారు. సరే అని చెప్పేసి మేము కూడా ఇంకా పైకి వెళ్ళటానికి భయం వేసింది అనమాట మా ముగ్గురికి కూడా. అందుకే మేము కిందకి వెళ్ళిపోయాం. వీళ్ళు ఏం చేశారు అంటే రోడ్డు ఉంది అక్కడ అని చెప్తే మేము కిందకి వెళ్ళిపోయినాక సరే పదండి మళ్ళీ వెళ్దామని చెప్పేసి కిందకి దిగినాక కూడా మళ్ళీ పైకి తీసుకొచ్చారనమాట. మొత్తం అందరం మళ్ళీ పైకి వెళ్ళాం.
రండి.
అగో వస్తుంది రండి, ఇటెన్నా వస్తుంది రండి, ఇటెల్లా వస్తుంది అక్క. అదిగో
దిగి.
నాకు ఆయాసం వస్తుంది. చూపిస్తున్నాను వచ్చేసింది.
ఏం చేస్తున్నారండి అన్నమ్మా?
సగం కొండ మాత్రమే ఎక్కారనమాట. సగం కొండ ఎక్కిన తర్వాత ఇంకా పైకి వద్దు అనేసి అన్నారు. ఇంక నేను కూడా వెళ్ళలేదనమాట. కొండ ఎక్కేటప్పటికి ఆవేశం వచ్చేసింది. వ్యూ అయితే ఇలా ఉంటుంది. మనం బాగా పైకి వెళ్తే కనుక ఇల్లులు కనిపిస్తాయి, చాలా బాగుంటుంది. మేము చిన్నప్పుడైతే ఈ కొండ కాకుండా ఈ కొండ పక్కన ఇంకొక కొండ ఉంటుంది అనమాట, అది కూడా ఎక్కేవాళ్ళం అనమాట. మనం బాగా పైకి వెళ్తే కనుక చిన్న చిన్న ఇల్లులు కనిపిస్తూ ఉంటాయి, చాలా బాగుంటుంది. నేను వెళ్దాము అంటే వీళ్ళెవ్వరూ రాము అని చెప్పేసి అన్నారనమాట. ఎక్కడానికి ఆవేశం వస్తుంది, మేము రాము అంటే ఇంకా నేను, మా పిల్లలు, మా అక్కగారు అబ్బాయి ఇంకా అందరం వచ్చేసామన్నమాట. వాళ్ళందరూ కూడా ఇంకా కిందకే ఉండిపోయారు. ఇంకా అందరం కలిసి మళ్ళీ కిందకైతే వెళ్ళిపోతున్నాం అనమాట. ఈ కొండపైన ఒక ఆశ్రమం ఉంటుంది, ఆ ఆశ్రమానికి అయితే వెళ్దామని చెప్పేసి అందరం ఇంకా ఆశ్రమానికి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకుని వచ్చేసామన్నమాట.
చిన్నప్పుడు ఆ కొండ కూడా ఎక్కాం, అవతల కొండ కూడా ఎక్కామన్నమాట. అటు వెళ్ళాం, లారీలో వెళ్తాయి.
ఎండ రావట్లేదా?
ఆ రోడ్డు ఉంటుంది ఆ కొండకి, లారీలు అని వెళ్తాయి. అక్కడ మెషిన్ పనిచేస్తుంది. అగో అక్కడ రెడ్గా కనిపిస్తుంది కదా కార్తీక్, అది మట్టి తవ్వుతారనమాట.
నడవలేకపోతే ఉండిపో, కూర్చో.
రెడ్గా ఉండేది అంతా మట్టి అన్నమాట. మట్టి తీసుకెళ్తారు. అక్కడ క్రెయిన్స్ ఉంటాయి కొండపై నుంచి కిందకి రోడ్డు వేస్తారనమాట.
ఆహా, మాకు తెలియదు ఇదంతా.
క్రేన్ పడిపోయినట్టుంది క్రేన్లో.
మీకు తెలియదనే చెప్తున్నా.
మంచి నాలెడ్జ్ అండి, నాకు మంచి నాలెడ్జ్.
కొండలు చూసారా, తిరుపతి కొండల్లో ఉన్నాయి కదా మా ఊరు కూడా. లేవండి
లేదు అసలు తిరుపతి కొండలో లేవండి.
లేవండి. ఓకే అండి.
మీరు ఏదో చెప్తున్నారండి అంతే.
ఓహో, నువ్వు తిరుపతి కొండ.
కోకో కోకో వాళ్ళు రారమ్మా, ఆల్రెడీ మార్నింగ్ వెళ్ళి వచ్చేసారంట వాళ్ళు. వాళ్ళు రారు ఇంకా.